ఇక్కడ తీద్దా? ఇక్కడ తీయచ్చుగా. ఆ. ఇది హంపి విరూపాక్ష స్వామి గోపురం.
బిష్టప్పయ్య గోపురం.
దీని పేరు బిష్టప్పయ్య గోపురం, మెయిన్ ప్రధానము.
బిష్టప్పయ్య గోపురం.
అయితే మనం ఇక్కడ గమనించాలి, ఇక్కడ అంటే లోపల చూసాము, ఇప్పుడు కూడా చూసాము. ఇక్కడ ఈ ఆ లోపల స్వామి హంపి విరూప విరూపాక్ష స్వామి దర్శనం అయిపోయింది. విరూపాక్ష స్వామి దర్శనం అయ్యి అమ్మవారు భువనేశ్వరీదేవి, ఆ భువనేశ్వరీదేవి గారి కోసం ఆ, ఉమ్, ఎవరు వారు?
పంపాంబిక.
కాదు కాదు, తపస్సు చేసింది ఎవరు?
ఆ, విద్యారణ్య స్వామి.
విద్యారణ్య స్వామి వారు తపస్సు చేస్తే ఆవిడ కనక వర్షం కురిపించింది. అలా కురిపిస్తేనే ఇంత విజయనగర సామ్రాజ్యం ఏర్పడింది. అయితే దురదృష్టం ఏంటంటే ఈ ముష్కరుల యొక్క దాడుల వలన ఇక్కడ చాలా దేవాలయాలు, ఈ విజయనగర సామ్రాజ్యమే కాల్చబడి కూల్చబడింది. అయితే ఇక్కడ విశేషం ఏమిటంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు వీడియోలో, అదే పెద్ద విశేషం. ఆ విశేషం మీరు కనిపెట్టి కామెంట్లో చెప్పగలరని మేము కోరుకుంటున్నాం.